మత్తయి సువార్త 5:23, 24 వచనాలు మనం చదువుకుంటే, ఇతరుల దగ్గర అంటే సహోదరులు సహోదరీలు ఒకరికి విరోధముగా వ్యతిరేకముగా ఏదైనా తప్పు చేస్తే, పాపం చేస్తే, సహోదరుడా నీ ఎడల నేను ఇలా చేశాను, సహోదరి నీ ఎడల నేను ఇలా చేశాను, ఇది తప్పు పాపం, కాబట్టి నన్ను క్షమించు, నిన్ను బాధపరిచాను, నీకు కీడు చేశాను, నీకు హాని చేశాను, దయచేసి నా హృదయం నాలో బరువుగా నేరారోపణ చేస్తుంది, కాబట్టి నన్ను క్షమించు అని ఇతరులకు, నీ తోటి సహోదరునికి సహోదరుడికి ఏదైనా వ్యతిరేకంగా విరోధముగా నీవు నోటి మాట విషయమైనా, కనుచూపు విషయమైనా, ఏదైనా చేతి పని క్రియ కార్యం ఏ విషయములోనైనా నీవు గాయపరిస్తే వెంటనే వెళ్ళి క్షమాపణ అడగాలి. ఒక ఇద్దరు సహోదరులు ఉండేవారు, ఎప్పుడు చక్కగా ప్రార్థనకు వస్తూ ఉండేవాళ్ళు. వారిద్దరి మధ్యలో ఏం జరిగిందో ఏమో, చిన్న గొడవ. అయితే ఒకరు ప్రార్థనకు వస్తున్నారు, మరొకరు ఆగిపోయారు. కారణం ఏంటి? ప్రార్థనకు వస్తే ఆమె ముఖం చూడాలి అందుకని చెప్పి అలా కుదరక వీలు పడక అలా ఇద్దరు వేరైనటువంటి పరిస్థితి. దేవుని బిడ్డలారా, వారిద్దరిలోకి దురాత్మ వచ్చింది. మరలా వారిద్దరు చేతులు పట్టుకొని క్షమాపణ అడిగి ఓర్చుకొని ప్రార్థన చేసుకున్నప్పుడు వారిలోనికి పరిశుద్ధాత్ముడు వచ్చి దేవుని ఆత్మ వారిలో క్రియ చేసింది. కాబట్టి వ్యతిరేక భావాలు, వ్యతిరేక స్వభావం అదంతా కూడా అపవాది దగ్గర నుండి మనలోనికి వస్తుంది. హృదయం బరువుగా ఉంటుంది, భారంగా ఉంటుంది, నొచ్చుకుంటూ ఉంటుంది. అది కీడైనటువంటి ఆత్మ, తప్పైనటువంటి ఆత్మ దేవుని బిడ్డలారా. అలానే మనల్ని అరగదీస్తుంది. అది ఎప్పుడైతే మనలో నుంచి పోతుందో స్వచ్ఛంగా, నిర్మలంగా, తేటగా, చాలా ఫ్రీగా మనం ఉంటాం. కాబట్టి ఇతరులకు విరోధముగా నీవు ఏదైనా హాని, కీడు, తప్పు, పాపం చేస్తే దగ్గరకు వెళ్ళి, సహోదరుడా సహోదరి, నేను ఇలా చేశాను, నన్ను క్షమించు అని క్షమాపణ నీవు అడగాలి. అది ఇతరుల దగ్గర నుండి మనం అడగవలసిన క్షమాపణ, మనం పొందుకునే క్షమాపణ. మనుష్యుడు కూడా నిన్ను క్షమించాలి. ఇందాక దేవుడు నిన్ను క్షమించాడు నీ పాపాలను. ఇక మనుషులతో నాకేమి పని అనుకోవటానికి వీలు లేదు. ఏ మనుష్యుని నీవు గాయపరిచావో, ఏ మనుష్యునికి హాని చేసావో, ఏ మనుష్యుణ్ణి నీవు నొప్పించావో, బాధ పెట్టావో, ఆ మనుష్యుని మూలుగు, ఏడుపు, బాధ అనుదినము దేవుని దగ్గరికి చేరుతుంది. అదే అంటారు మానవ పరిభాషలో, ఉసురు తగులుతుంది, ఉసురు తగులుతుందని. దేవుని బిడ్డలారా, అదే అలా చేతులు పట్టుకొని క్షమాపణ అడిగి చిరునవ్వుతో పలకరించి అలా దాన్ని వదిలిపెట్టి వారికి మనం మేలు చేస్తే, దేవుని బిడ్డలారా, మనలో జీవం ఉట్టిపడుతుంది, ముందుకు మన జీవితం మరి కొనసాగుతుంది. హల్లెలూయా.